Praise the Lord. జనవరి పదిహేడో తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాగ్దానము: అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. దానియేలు గ్రంథము మూడో అధ్యాయం పదిహేడో వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ మాటలు ఎవరు పలుకుతున్నారు అని మనం చూసినప్పుడు షడ్రకు, మెషేకు, అబేద్నెగో అనేవారు మాట్లాడుతున్న మాటలు ఇవి. ఎవరితో మాట్లాడుతున్నారంటే, ఆనాడు బబులోను సామ్రాజ్యానికి చక్రవర్తిగా ఉన్నటువంటి ప్రభావము కలిగిన, ఘనత కలిగిన, పరాక్రమము కలిగిన రాజైన నెబుకద్నెజర్తో మాట్లాడుతున్న మాటలివి. ఎంత విశ్వాసంతో పలుకుతున్నారో మనం ఇక్కడ గమనించవచ్చు. అగ్నిగుండము నుంచి తప్పించటానికి మా ప్రభువు సమర్థుడని చెప్తున్నారు. వారు ఏ విధంగా చెప్పారో ఆ విధంగానే దేవుని కార్యాన్ని వారు చూడగలిగారు. మన విశ్వాసమే మన జీవితంలో అద్భుత కార్యాలను మన ముందుంచుతుంది. నీ జీవితంలో దేవుడి ఎడల విశ్వాసం ఉన్నప్పుడు నీ ముందున్న శత్రువుతో నీవు కూడా అలానే మాట్లాడతావు. ఆ రోజు గొల్యాతుతో దావీదు అలానే మాట్లాడాడు. నీతో యుద్ధం చేసేది నేను కాదు, నా దేవుడే నీతో యుద్ధం చేస్తాడని చెప్పాడు. అదే రీతిగా గొల్యాతు మీద విజయం సాధించాడు. గొల్యాతు బలమైన వాడైనప్పటికీ దావీదు విశ్వాసమే అతనికి విజయాన్నిచ్చింది. నీ ముందు కూడా అగ్నిగుండం వంటి సమస్యలున్నాయా? గొల్యాతు వంటి శత్రువులున్నారా? ఒకవేళ ఉంటే వాటితో ఈ విధంగా చెప్పు, నా ప్రభువు నన్ను రక్షించడానికి సమర్థుడని చెప్పు. దేవుడు దాన్ని నెరవేరుస్తాడు. దేవుని మీద నమ్మకం పెట్టుకో. భూమ్యాకాశములను సృజించిన దేవుని వైపు నీవు చూసి ఆయన రక్షకుడని, నీ దేవుడని, నీ కొరకు దిగివచ్చాడని, నీ కొరకు ఏమైనా చేయగలడని నమ్మి నీ సమస్యతో ధైర్యంగా మాట్లాడు. ఘన విజయాన్ని పొందుకుంటావు. ఆ సమస్య నుంచి తప్పక బయటపడతావు. ఆనాడు వారిని రక్షించటం ద్వారానే దేవుని గొప్పతనాన్ని ఆ రాజు గుర్తించాడు. నీ ఎడల దేవుడు చేసే కార్యాల ద్వారానే లోకం దేవుణ్ణి గుర్తిస్తుంది. కాబట్టి ధైర్యంగా విశ్వాసంతో నిలబడు, అద్భుతాలు చూస్తాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.